హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే ఫేసింగ్ తోటి మనకు ఒక 10 గుంటల సైట్ అమ్మకానికి వచ్చింది. చాలా బాగుందండి. నాలుగు మూలలు మంచిగా ఉంటుంది. మనకు హైవే ఫేసింగ్ తోటి వచ్చిందండి. కోమల టోల్ గేట్ దాటగానే మనకు ఒక కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది ఈ సైటు. టైటిల్ పరంగా క్లియర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి ఒక 10 గుంటల సైట్ వచ్చిందండి మనకి. రోడ్ ఫేసింగ్, హైవే ఫేసింగ్ తోటి క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మనకు ఇటు హైదరాబాద్ జస్ట్ టోల్ గేటు కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్ లోపే ఉంటుంది ఇక్కడ. ఏది వరంగల్ కోమల టోల్ గేట్ ఉంది కదా, అది ఇటు వచ్చేసి వరంగల్ పోతుంది. మనకు సైట్ వచ్చేసి ఇదండి. 48 మనకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. డెప్త్ 220 ఏమో వస్తుందండి. ఆ వెనకాల చెట్టు ఉంది కదా, వేప చెట్టు, ఆడి వరకు వస్తుంది. హైవేకి చాలా మంది అడుగుతున్నారు చిన్న బిట్లు, వాళ్ళకైతే మంచి యూజ్ఫుల్గా ఉంటుందండి. మంచి మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి ఇటు సైడ్, అన్ని వెంచర్సే ఉన్నాయి ముందు. ఇక్కడ మనకు ఒకటి ఫేమస్ దర్గా ఉంటుంది, ఆ దర్గా ఏరియాలోనే ఉంటుందండి ఇది సైట్. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్, 10 గుంటల సైట్ అండి. మనకు ఇది రోడ్ ఫేసింగ్ 48 ఫీట్లు, లోపలికి 220 ఏమో వస్తుంది. సైట్ అయితే బాగుంది. ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంటుందండి. ఇంతకుముందు పత్తి వేస్తే అది తీసేసిండ్రు ఇక్కడ ముందట, తీసేసి ఇది పెట్టిండ్రు. ఇది మనకు చిన్న మినీ ఫంక్షన్ అంటే మనకు ఏదైనా దాబా లాగానే కానీ ఇంకా కమర్షియల్గా ఏదైనా అయితే ఇది చాలా యూస్ఫుల్గా యూజ్ చేసుకోవచ్చు అండి. మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. 10 గుంటల సైటు. డాక్యుమెంట్ పరంగా మనకు లీగల్గా అన్ని రకాలుగా క్లియర్ టైటిల్ అండి. హైవే ఫేసింగ్ తోటి అడుగుతున్నారు చిన్న బిట్లు, వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. 10 గుంటల సైట్ ఇది. మనకు ఇందులో 10 గుంటలు కొలిచిస్తారండి. యాజ్ పర్ మెజర్మెంట్ ప్రకారం మనము అమౌంట్ పే చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మొత్తం సెట్ బ్యాక్, సర్వీస్ రోడ్ కూడా సెట్ బ్యాక్ తీసి మనకు ఈ బిట్ ఉంది.